I come from a very ordinary middle class family, అది కూడా tribal family. Second most important influencer in my life is my father. ఆ క్యారెక్టర్, ఎథికల్ వాల్యూస్ని మనకి ఇచ్చేది మన అమ్మ. నేను తప్పు చేస్తే మా అమ్మ నాకు ఒక మాట చెప్పింది, నీలో వాల్యూస్ అండ్ ఎథిక్స్ స్ట్రాంగ్గా ఉంటే నువ్వు చెడిపోవు, ఫోకస్గా చేస్తే you can break mountains అని కూడా ప్రూవ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. These are the three things which are very important. Gitanjali నుంచి గీతా గోవిందం దాకా ప్రతి లవ్ స్టోరీలో లవ్ స్టోరీకి ఉండే ఎసెన్స్ సేమ్. ఒక హీరోయిన్, ఒక హీరో, వాళ్ళిద్దరు పడే స్ట్రగుల్, లాస్ట్కి how do they get together. So similarly every success story, ప్రతి సక్సెస్ స్టోరీలో ఉండే essence is same. Myself, society, struggle and finally how I'm successful. So more or less ఫైనల్గా వాళ్ళు డిరైవ్ చేసే, వాళ్ళు అనుభవించే, వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసే ప్రతి ఒక్కటి are more or less the same. So here let me introduce myself. ఒక ఆర్డినరీ మిడిల్ క్లాస్ గిరిజన ఆదివాసీ కుటుంబంలో నుంచి వచ్చి, where business is a taboo, business అంటే ఏదీ చేయలేని వాడు, ఎందుకు ఎందుకు పనికిరాని వాడు లాస్ట్కి చేసేది సొంత business. Otherwise you should go for government jobs and all is a general phenomena in this community. అలాంటి కమ్యూనిటీ నుండి వచ్చి ఈరోజు ఒక మన మన స్టేట్లో టాప్ త్రీ బిజినెస్ స్కూల్స్లో ఒక బిజినెస్ స్కూల్ ఓనర్ చైర్మన్ ఈరోజు నేను అయ్యానంటే ఆ స్టోరీ, ఆ జర్నీ ఏంటి అనేది I have come here to explain all of you. What's my story? All right. So my name is Suresh Naik and I come from a very ordinary middle class family, అది కూడా ట్రైబల్ ఫ్యామిలీ ఇన్ తెలంగాణ. ప్రతి ఒక్కరి లైఫ్లో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, కొంతమంది ఇంప్రెషన్స్ అలా వదిలేస్తారు. ఆ ఇంప్రెషన్స్, ఆ ఇన్ఫ్లుయెన్సెస్ నా లైఫ్లో కూడా చాలామంది చేశారు. వాళ్ళందరి ఇంప్రెషన్స్ని క్యారీ చేసుకుంటూ today what I'm today, I'm standing here వాళ్ళందరి ఇంప్రెషన్స్ వల్ల, వాళ్ళందరి బ్లెస్సింగ్స్ వల్ల. సో టు స్టార్ట్ విత్, మనందరికీ మనకి ఇన్ఫ్లుయెన్స్ చేసిన టీచర్స్ ఉంటారు. మన మదర్, మన ఫాదర్, మన సిబ్లింగ్స్, మన ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అలాగే ప్రతి ఒక్కరి లైఫ్లో ఎలా అయితే మిమ్మల్ని ఇన్ఫ్లు ఎలా అయితే అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అదేవిధంగా నా లైఫ్లో కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళు వీళ్ళ వీళ్ళే చాలా ఇంపార్టెంట్ పీపుల్. సో మొట్టమొదటిగా నేను నన్ను అంటే చాలామంది టీచర్స్ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేశారు, కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఒక టీచరు ఆయన చెప్పిన ఒక చిన్న స్టోరీ చాలా బ్రీఫ్గా నేను చెప్పేస్తా. తను ఒకసారి స్కూల్లో నాకు ఒక స్టోరీ చెప్పాడు. అంటే అందరికీ క్లాస్లో స్టోరీ చెప్పి, ఒక రూ ఒక ఊర్లో ఒక రాజు ఉన్నాడు, అతను ఆర్చరీలో ఎక్స్పర్ట్, ధనుర్విద్యలో ఆయన ఎక్స్పర్ట్. సో ఒకరోజు ఆయన వేటకు వెళ్తుంటే చాలా కాంప్లెక్స్ పొజిషన్స్లో, అంటే ఒక చెట్టు చెట్టుకి చాలా కాంప్లికేటెడ్ ప్లేస్లో ఒక టార్గెట్ గీసి రౌండ్గా అక్కడ బాణాలు వేసి ఉండి కనిపిస్తాయి అన్నమాట. సో అరే నేను నాకంటే పెద్ద ఎక్స్పర్ట్ ధనుర్విద్యలో ఇక్కడ ఎవరు, ఈ నా కింగ్డమ్లో ఎవరు అని చెప్పేసి భటులను పంపించి వెతకమంటే తను ఒక వాళ్ళు వెళ్ళి ఒక ట్రైబల్ని తీసుకొని వస్తారనమాట. అయితే ట్రైబల్ని తీసుకొని వచ్చిన తర్వాత తన తనని నువ్వు అసలు ఎలా కొట్టగలిగినావు ఆ టాప్ ఆ కాంప్లికేటెడ్ టార్గెట్స్లో నువ్వు బాణం ఎలా కొట్టగలిగావంటే, తను మహారాజా నేను నేనేం టార్గెట్లు గీసుకొని కొట్టలేదు, నేను వేసిన బాణం ఎక్కడైతే తగిలిందో అక్కడ నేను టార్గెట్లు వేసుకున్నా అని చెప్పేసి తను చెప్పి దాన్ని జోక్ లాగా చెప్పిన తర్వాత మా టీచరు దానికి ఒక మారల్ చెప్పాడనమాట. అంటే మీరు టార్గెట్ పెట్టుకొని మీరు గురి వేసి కొడితే మీరు రాజులాగా గొప్ప వాళ్ళు అవుతారు, కానీ ఆ ట్రైబ్ లాగా మీరు వేసిన బాణం వేసేసి అక్కడ మీరు టార్గెట్లు గీసుకుందాం అనుకుంటే మీరు ప్రయోజకులు అవ్వరు, మీరు ఎందుకు పనికి రాకుండా అవుతారు అని చెప్పేసి అన్నారు. సరే మోరల్ బాగుంది, అన్నీ బాగున్నాయి. నేను మా మాస్టర్ని అడిగింది ఒకటే, సార్ ఎందుకు ట్రైబ్ అంటే తను అన్నాడు, అంటే అదొక స్టోరీ, కాకపోతే వాస్తవానికి కూడా సురేష్ ఈరోజు ఈ దేశంలో ట్రైబ్స్ చేస్తుంది ఏంటి అంటే రిజర్వేషన్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి మీరు సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్స్ కానీ ఇవన్నీ రాస్తున్నారు, కానీ సబ్సిడీలు ఉన్నాయని బిజినెస్లు చేస్తున్నారు, కానీ ఎవరు నేను ఖచ్చితంగా ఒక నేను కలెక్టర్ అవ్వాలి, లేదా ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలి, లేదా గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలి, ఒక టీచర్ అవ్వాలని ఒక టార్గెట్ పెట్టుకొని చేస్తున్న ట్రైబ్స్ని నేను చూడలేదు నా అనుభవంలో. ఏమన్నా అంటే మాకు రిజర్వేషన్ ఉంది కదా సార్ మేము చేసేస్తామని చెప్పేసి అన్నాడు. ఆ రోజు నుంచి ఒక ఇంప్రెషన్ చాలా గట్టిగా పడిపోయింది నా మైండ్లో. ఆ రిజర్వేషన్ అనేది మైండ్లో నుంచి తుడిసేసా. రిజర్వేషన్ అనేది మైండ్లో నుంచి తుడిసేసినప్పటి నుంచి world is my competition and everybody is competition. అంటే నా నా కమ్యూనిటీలో నేను గొప్ప అవ్వాలి, నా కమ్యూనిటీలో నేను బెస్ట్ అవ్వాలి అని ఎప్పుడు ఆలోచించలే. I need to be best in this country, I need to be best among everyone. So that was my spirit. ఆ కాంపిటేటివ్ స్పిరిట్ వచ్చింది ఆ రోజు మా మాస్టర్, ఆ ఇంప్రెషన్ నాకు ఉండిపోయింది. Second most important influencer in my life is my father. అది కూడా స్కూల్లోనే. అంటే మీకు అందరికీ అనిపించవచ్చు స్కూల్ అంటే twenty twenty five years back అంత ఇంప్రెషన్ ఏంటి అని. అన్ఫార్చునేట్లీ కొంతమంది లైఫ్లో దాని తర్వాత ఆ పీపుల్ ఉండరు. నా సెవెంత్ స్టాండర్డ్లో మా ఫాదర్ చనిపోయాడు. సో తను చెప్పిన దానికంటే ముందు మాటలే నాకు ఇంప్రెషన్స్లా ఉండే అవకాశం ఉంది. దాని తర్వాత తను లేడు, అందుకే ఆ ఇన్ఫ్లుయెన్సెస్ అలా, ఆ ఇంప్రెషన్స్ అలా ఉండిపోయాయి. సో తను నాకు ప్రతిసారి స్కూల్కి వచ్చినప్పుడల్లా నాకంటూ నేను కావాల్సిన ఈటబుల్స్ కాకుండా మొత్తం డామెంటరీకి సరిపోయే అంత ఈటబుల్స్ ఇచ్చేసి వెళ్ళేవాడు. ఒక ten rupees note, ten rupees నాకు ఇచ్చి వెళ్ళేవాడు. ఆ ఈటబుల్స్ అన్నీ నేను తిన్న తర్వాత, నా కడుపు నిండిన తర్వాత నేను నా ఫ్రెండ్స్కి ఇచ్చేవాడిని. ఆ ఫ్రెండ్స్ అందరు అవి ఎంజాయ్ చేసి నన్ను అప్రిషియేట్ చేసుకుంటూ నా దగ్గర వాళ్ళు కలిసి నన్ను ప్రేమతో చూసుకుంటుంటే నాకు ఒక మంచి ఆ ఫీలింగ్ అనేది ఒకటి కలిగి నేను తర్వాత నా కడుపు నిండినా నిండకపోయినా సగమైనా సరే ఆ గివింగ్ అనే ఒక యాటిట్యూడ్ని, to feel happiness out of giving అనేది అదొకటి నేను నేర్చుకోవడం జరిగింది. దాని తర్వాత మా ఫాదర్ నేను ఆ టెన్ రూపీస్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఆ టెన్ రూపీస్ నేను ఖర్చు పెట్టకపోతే నువ్వెందుకు ఖర్చు పెట్టలేదు అని చాలా కోపంగా అడిగేవాడు. కాకపోతే నాకు అవసరం ఉండకపోయేది. సో ఎందుకు ఖర్చు పెట్టలేదు అంటే, సరే దానికి నాకు నేను చేస్తుంది మంచి పనే కదా అని చెప్పేసి అడిగినప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో, డబ్బు నీకు ఖర్చు పెట్టడం తెలి తెలియనంత వరకు, డబ్బుని నువ్వు ఖర్చు పెట్టిన తర్వాత దాంట్లో వచ్చే అనుభూతిని, దాంతో నువ్వు సంపాదించే దాన్ని తృప్తిని నువ్వు అనుభవించకపోతే డబ్బు సంపాదించాలనే కసి నీకు ఎప్పుడు రాదు. ఇంకొకటి, నువ్వు దాచిపెట్టుకోవడంలో థ్రిల్, దాచిపెట్టుకోవడంలో ఆనందం నువ్వు తెచ్చుకుంటే అది ఒక నెంబరు, అది వంద కోట్లైనా వెయ్యి కోట్లైనా సరే నిన్ను తృప్తి ఇవ్వదు. కానీ ఒకసారి డబ్బుని ఖర్చు పెట్టడం నువ్వు నేర్చుకుంటే ఒక పాయింట్ తర్వాత నాకు ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు అని నువ్వు ఇవ్వడం మొదలు పెడతావు. ఆ ఇచ్చినప్పుడు నువ్వు గొప్పోడు అవుతావు, సంపాదించినప్పుడు గొప్పోడు కావు అని చెప్పేసి తను ఒక మాట చెప్పింది. ఆ ఇంప్రెషన్ అలా ఉండిపోయింది. అప్పటి నుంచి డబ్బుని నేను ప్రేమించడం మొదలుపెట్టిన. ఇది capitalistic country, this is a capitalistic country, nothing wrong in loving money. డబ్బుని ఒక గర్ల్ ఫ్రెండ్ని ఎలా అయితే మనం లవ్ చేస్తే ఆమెని సంపాదించుకోవడానికి ఏ విధంగా మనము మంచోళ్ళము, మనము జాగ్రత్తగా కాపాడుకుంటాము, చూసుకుంటాం లైఫ్ లాంగ్ అని తనని నమ్మించి ఎలాగైతే మనము ఆమెని దక్కించుకుంటామో, అదేవిధంగా డబ్బుని కూడా రైట్ మీన్స్లో మనం సంపాదించుకుంటే మనం దాన్ని ఎప్పటికీ దక్కించుకోవచ్చు. రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి, నువ్వు ఇల్లీగల్ అనెథికల్ మార్గంలో కూడా ఒక అమ్మాయిని సంపాదించుకోవాలనుకుంటే ఈరోజు చాలామందిని మనం చూస్తున్నాం, యాసిడ్ పూసి సంపాదించుకుందాం అనుకుంటారు, లేదా భయపెట్టి సంపాదించుకుందాం అనుకుంటారు. అలాంటిది ఆ ప్రేమ ఎప్పటికీ ఉండదు. అదేవిధంగా మనం ఇల్లీగల్ మీన్స్లో డబ్బును సంపాదించుకుంటే ఆ డబ్బు మన దగ్గర ఎప్పటికీ ఉండదు. అది మనం ఎప్పుడైనా సరే ఒక లీగల్ మీన్స్లో సంపాదించుకోవాలి. కానీ ఆ లీగల్ మీన్స్లో మనం డబ్బులు సంపాదించాలి అంటే దానికి మన క్యారెక్టరు, మన ఎథికల్ వాల్యూస్ చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఆ క్యారెక్టర్, ఎథికల్ వాల్యూస్ని మనకి ఇచ్చేది మన అమ్మ. సో నా third thing is my mother. What my mother did to me. నా సెవెంత్ స్టాండర్డ్లో మా ఫాదర్ చనిపోతే అప్పటి నుంచి తను ఒక్కతే ఒక ముగ్గురు పిల్లల్ని హైదరాబాద్లో ఆ టైంలో నుంచి ఎవ ఏ మాత్రం మాకు ఎక్కడా తక్కువ కాకుండా పెంచింది. ఆమె ఎలా పెంచిందో కూడా మాకు తెలియదు. ఇప్పుడు మాకు ఇద్దరు పిల్లల్ని పెంచడమే ఇంత ఉండిన తర్వాత కూడా కష్టం అనిపిస్తుంది. కానీ ఒకసారి ఒక చిన్న తప్పు చేసి నేను తప్పు చేస్తే మా అమ్మ నాకు ఒక మాట చెప్పింది, నువ్వు నా పెద్ద కొడుకువి, నీ మీద నాకు చాలా ఆశ ఉంది, నువ్వు ఏ పని చేసినా సరే మీ అమ్మ సంతోషిస్తుందా బాధపడుతుందా అనేది ఒకటి ఆలోచించు, ఆలోచించిన తర్వాతే ఆ పని చెయ్యి అన్నది. ఆ ఇంప్రెషన్ ఉండిపోయింది, ఆ ఇంప్రెషన్ అనేది పడిపోయింది. అప్పటి నుంచి ఏదైనా సరే నేను చెడు సాహసం చేస్తే మా అమ్మ సంతోషిస్తుందా బాధపడుతుందా? బాధపడుతుంది అంటే నో. నేను తాగితే మా అమ్మ బాధపడుతుంది, నో. నేను సిగరెట్ తాగితే మా అమ్మ బాధపడుతుంది, నో. నేను మంచిగా చదువుకుంటే మా అమ్మ సంతోషిస్తుంది, నేను మంచిగా ప్రయోజకుని అయితేనే మా అమ్మ సంతోషిస్తుంది, నేను అందరితో మంచిగా ఉంటే, నేను గొప్పవాడిని అయితే మా అమ్మ సంతోషిస్తుందని ప్రతి ఒక్క విషయంలో ఈ పని చేస్తే మా అమ్మ సంతోషిస్తుందా బాధపడుతుందా అని చెప్పేసి ఆ ఒక్కటే దాన్ని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఆ ఒక్కదాన్ని నేను ప్రతి విషయంలో చూసుకుంటూ వచ్చేసరికి నాకు ఒక twenty five years thirty years వచ్చేసరికి నాకు తెలియకుండానే ఒక మంచి క్వాలిటీస్, ఒక మంచి ఎథిక్స్, ఒక value system, at the same time నాకు తెలియకుండానే నేను సక్సెస్ఫుల్ అని నలుగురు అన్ని చెప్పే విధంగా మారినందుకు ఆ ఆ క్వాలిటీస్ అన్ని ఇచ్చింది మా అమ్మ. ఆమె ఈరోజు ఆ క్వాలిటీస్ ఇవ్వకపోతే I was not what I am today standing here. ఆ విధంగా దాని తర్వాత ఆ ఇంప్రెషన్ తర్వాత సరే నేను నా ఇంజనీరింగ్ అయిపోయింది. ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో అమ్మ ఒకతే కష్టపడుతుంది, పెద్ద కొడుకుని నేను కూడా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయాలి అంటే ఆ టైంలో బీపీఓ జాబ్స్ చాలా క్రేజీ ఉండే. సో అంటే ఈ టైంలో మీకు ఓలా ఊబర్ ఎలా అయితే ఉండేనో ఆ టైంలో నేను మరి పార్ట్ టైం జాబ్ చేయడానికి ఓలా ఊబర్ నడిపేవాడినేమో ఆ టైంలో ఉండుంటే. కాకపోతే బీపీఓ జాబ్ అనేది కొంచెం క్రేజ్ ఉంటే ఆ జాబ్ ఎలా అయినా సంపాదించాలని నేను అలా ట్యాంక్ బండ్ మీద అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండే పార్క్ లేన్కి. అక్కడ ఒక కన్సల్టెంట్ ఉంటే పోయి ఒక జాబ్ కోసం అడుగుదామని. సో ఇంతలో ఒక కార్ వచ్చి నా వెనుక ఆపి, అదొక మిరాకిల్ లైఫ్లో, నాకు లిఫ్ట్ ఇచ్చి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నన్ను కార్లో తీసుకొని వెళ్ళి, దాని తర్వాత రేపు మార్నింగ్ నా కంపెనీకి వచ్చేసి నువ్వు నా అకౌంటెంట్ దగ్గర అసిస్టెంట్ లెక్క జాయిన్ అయిపో, I like your nature and everything అని చెప్పేసి. అంటే ఆ క్వాలిటీస్ అన్నీ మళ్ళీ మా అమ్మ ఇచ్చినాయి. దాని తర్వాత నేను ఫస్ట్ టైం నా లైఫ్లో first time I got introduce to business. బిజినెస్లో ఆ కూకట్పల్లి బాలానగర్ ఏరియా, ఆ ప్రశాంతి నగర్ అన్ని ఇండస్ట్రీస్, ఆ ఇండస్ట్రియల్ ఏరియాకి ఫస్ట్ టైం వెళ్ళడమే that is one wonder. అంటే what is happening here, ఏమైతుంది ఇక్కడ అనేది I was completely out of context. So అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఎవరైతే జాబ్ ఆఫర్ చేశాడో company, now he's a good friend of mine. So ఆ జాబ్ చేసిన అతను తను ఏమి బిజినెస్ చేస్తున్నాడు అంటే, మీకు అందరికీ సీలింగ్ ఫ్యాన్స్ అనేవి మీకు అందరికీ తెలిసినవే. సో సీలింగ్ ఫ్యాన్స్ ఎప్పుడైనా సరే మీరు సీలింగ్ ఫ్యాన్ని చూసినప్పుడు ఎంతమంది దాని మీద ఉన్న కెనోపీ అంటే పైన టాప్ కవర్ కింద టాప్ కవర్ని అబ్జర్వ్ చేస్తారు? చాలామంది, తక్కువ మంది అబ్జర్వేషన్ చేస్తారు. అదేంది, జస్ట్ కెపాసిటర్ని కవర్ చేయడానికి యూజ్ చేసే ఒక కెనోపీ. ఆ కెనోపీ మ్యానుఫ్యాక్చర్ చేసి లక్షలు కోట్లు సంపాదిస్తున్నారంటే For me it was like, అరే అంటే నథింగ్ is small, అంటే ప్రతి ఒక్క చిన్న వస్తువుతోటి you can make big business. ఇక్కడ వీళ్ళంతా చిన్న చిన్న పనులు చేసుకుంటే చిన్న చిన్న పనులు చేసుకుంటూ పెద్ద పెద్ద బిజినెస్లు మేనేజ్ చేస్తున్నారు. So from that time onwards నా eyes and ears are open for this world. ప్రతి ఒక్కటి నా ఐ సైట్లో కనిపించే దేన్ని నేను ఇగ్నోర్ చేయలేదు. అది చెత్త నుంచి చంద్రయాన్ దాకా ఏదన్నా ఉండని ప్రతి ఒక్క దాన్ని క్షుణ్ణంగా చూసి దీన్ని ఏం చేయొచ్చు, ఏ విధంగా మనం దాన్ని దాని త్రూ మనం బిజినెస్ చేయొచ్చు, ఫర్దర్గా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనేది నేను ప్రతి ఒక్క దాని మీద ఆలోచించడం మొదలుపెట్టిన. సో ఆ టైంలో ఒక ఫ్రెండ్తో కూర్చొని నేను డిస్కస్ చేస్తుంటే, like this people are doing business అంటే మరి మనం ఏం చేయగలుగుతామంటే, మేము ఆ టైంలో కొత్తగా ఎంఎల్ఎం, మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఇవన్నీ కంపెనీస్ రావడం మొదలుపెట్టినాయి అనమాట. ఒక కంపెనీ సెమినార్లో అటెండ్ అవుతే తను, ఓకే మీరు మా వాటర్ ఫిల్టర్ కొనండి, ముగ్గురికి అమ్మండి, వాళ్ళ దగ్గర నుంచి ఇంకో ముగ్గురికి అమ్మండి అని ఒక ట్రీ వేసి ఈ విధంగా మీకు డబ్బులు వస్తాయని చూపిస్తే, ఈ ట్రీ ఏదో మనమే వేసుకోకు వేసుకుంటే బాగుంటుంది కదా అని ఫ్రెండ్తో డిస్కస్ చేసి మనం ఏం చేయగలుగుతాం అని అంటే, తను తన దగ్గర ఫెంటాస్టిక్ కలెక్షన్ ఆఫ్ సాంగ్స్, అంటే English songs plus Hindi songs, video songs అన్ని కలెక్షన్ ఉండేవన్నమాట. సో అండ్ సీడీ రైటర్ కూడా ఉండే. సో కాసేపు దాన్ని చూసి చలో let's do this, ఒక సీడీ రైట్ చేసి దాంట్లో బెస్ట్ సాంగ్స్, ఎట్లాగో నీకు టేస్ట్ ఉంది మ్యూజిక్ టేస్ట్, ఒక బెస్ట్ సాంగ్స్ నువ్వు రైట్ చేసి we will sell it for hundred rupees and we will use the multi level, అంటే ఎంఎల్ఎం కాన్సెప్ట్ యూస్ చేసి నువ్వు ఇంకో ముగ్గురితో కొనిపిస్తే నీకు సిక్స్టీ రూపీస్ ఎక్స్ట్రా, అంటే నీ ఒక్కరితో కొనిపిస్తే నీకు ఫిఫ్టీ రూపీస్, వాళ్ళు ముగ్గురితో కొనిపిస్తే ట్వంటీ ట్వంటీ రూపీస్తో సిక్స్టీ రూపీస్. అలా ట్రీ ఒకటి వేసి how they can make money అనేది ఒకటి మేము డ్రా చేసి కాలేజెస్లో సీడీస్ పంచడం మొదలు పెట్టామన్నమాట. సో ఆ టైంలో బేసిక్గా that that went very viral. అంటే మా from C B I T it went to Vasavi, it went to different different colleges and all sudden ఆ సప్లై చైన్ ఎంత పెద్దగా అయిపోయిందంటే then we understood it's very difficult to manage supply chain, production, manage the promotion and everything. So that's when we realized కి మనకి ఏదైనా పెద్ద బిజినెస్ చేయాలి అంటే we need to have that right management degree or management study. అంటే మనకి పెద్ద బిజినెస్లు ఎలా మేనేజ్ చేయాలో తెలిస్తేనే మనము పెద్ద బిజినెస్ మెన్ అవ్వగలుగుతామని. అప్పుడు నేను బ్యాక్ వెళ్ళి చూస్తే నేను ఏం చేయాలి అంటే there was only one option which is CAT. CAT through ఐఐఎమ్స్లో కొడితే, అంటే బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్ ఏంటి మేనేజ్మెంట్కి అంటే IIMs. సో ఐఐఎమ్స్లో కొట్టాలి అంటే ఏం కావాలి అంటే క్యాట్. సో క్యాట్ నేను రాసి ఐఐఎమ్స్కి వెళ్ళాలంటే క్యాట్ ఎగ్జామ్ ఎప్పుడు అంటే then I realise that నవంబర్లో అయిపోయింది. This was in December, నవంబర్లో అయిపోయింది. కానీ అయిపోతే మరి నేను ఎందుకు రాయలేదంటే ఆ రోజు సీడీస్ డెలివరీ ఉండే, సో నేను క్యాట్ ఎగ్జామ్ రాయలే. సో I was like I, I was little like, what a foolish thing in life. Then fortune favors uh, sometimes. two thousand four is the first time in the history of CAT the paper got leaked and they reconducted the exam. So that year they have conducted exam in February, and you don't believe, two and a half months, two and a half months. For me, there was no other focus other than cracking CAT. From zero to I have to crack CAT. Two and a half months I locked myself and continuously solving papers, solving papers, and ఆ టూ అండ్ హాఫ్ మంత్స్ నాకు ఫోకస్ అనేది నువ్వు ఒక దాని మీద పెట్టి నువ్వు డైవర్ట్ అవ్వకపోతే what not you can achieve anything అనేది ఒక ఒక కాన్ఫిడెన్స్ లైఫ్లో వచ్చింది. ఎందుకంటే after two and half months the result came and I was selected in all six I I Ms. And people who who got prepared for like one one year prepare అయిన వాళ్ళు కూడా they they just couldn't make it. So ఆ ఫోకస్ అనేది ఎంత ఎంత స్ట్రాంగ్ వెపన్ అనేది ఆ రోజు నాకు అర్థమైంది. అప్పటి నుంచి ఏది నేను చేసినా చాలా ఫోకస్డ్గా చేస్తా, ఎందుకంటే ఫోకస్గా చేస్తే you can break mountains అని కూడా ప్రూవ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. So focus is very important and the focus is the impression which I have carried and I keep carrying always. CAT అయిపోయింది, IIM Calcutta నచ్చింది. IIM క్యాల్కటాలో జాయిన్ అయిన తర్వాత I move to I T companies and I was in a global leadership cadre, Tech మహీంద్రాలో, Middle East, Africa. I was good, making good money. I was making you know good perks, good incentives, everything. కాకపోతే అక్కడ నేను ఎంత అచీవ్ చేసినా సరే, ఫారెన్ ల్యాండ్లో నేను ఎంత అచీవ్ చేసినా సరే, నన్ను చూసి అప్రిషియేట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, నా వల్ల బాగుపడే వాళ్ళు నలుగురు ఎవరు లేరు. So let me come back to my country, let me come back to my place and ఇక్కడ ఏదన్నా చేస్తే నాకు తెలిసిన వాళ్ళు నలుగురు నన్ను అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. అట్ the same time వాళ్ళు దీంట్లో ఇంక్లూజివ్గా వాళ్ళు గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి నేను వచ్చిన తర్వాత ఒక టెలికామ్ కంపెనీ స్టార్ట్ చేసి దాన్ని ఒక లెవెల్ తీసుకొచ్చి అది ఎగ్జిట్ అయిన తర్వాత ఎప్పటి నుంచో నాకు ప్యాషన్ ఒక బిజినెస్ స్కూల్ స్టార్ట్ చేయాలని. ఆ బిజినెస్ స్కూల్ నేను స్టార్ట్ చేసి ఈరోజు within eight years today it's in the top three schools in the state and uh, it's International School of Trade and Technology Management, Gachibowlilo, a seventy acre campus. But otherwise, this eight years of focus is what is the derivation of its success. So andukani focus is the most important thing in life. So finally, what I want to tell all of you is basically లైఫ్లో మనం ప్రతి ఒక్కటి మనం ప్రతి ఒక్క ద ప్రతి ఒక్క విషయం గురించి మనం ఏదైతే ఇగ్నోర్ చేస్తామో ఆ ఇగ్నోర్ చేసే ప్రతి ఒక్క విషయంలో నుంచి ప్రతి ఒక్క విషయంలో నుంచి మనం నేర్చుకునేవి చాలా ఉంటాయి. నేను ఏదైతే మా Teacher చెప్పిన స్టోరీని అది నా ఇంప్రెషన్లా పెట్టుకొని I'm open for competition in this world, in a regular competition, not in my community competition అనేది ఒకటి స్ట్రాంగ్గా నేను ఏదైతే ఇంప్రెషన్ నేను పెట్టుకున్నానో, అదేవిధంగా మా ఫాదర్ చెప్పిన దానివల్ల, ఆ ఇంప్రెషన్ వల్ల today I have actually twelve hundred పీపుల్ని మేము మేనేజర్స్ లాగా క్రియేట్ చేసి కార్పొరేట్స్కి పంపించడం జరిగింది. టూ హండ్రెడ్ పీపుల్ ఆంటర్ప్రినర్స్ని నేను హ్యాండ్ హోల్డ్ చేసి వాళ్ళని ఆంటర్ప్రినర్స్ చేశా ఇప్పటివరకు. Normal people, general people and also community people. And today I have a brand, Tribal Mantra. I'm investor in three four companies. So all these things today is because because of my father, who has taught me that you know how to earn money and how to give. Go giver attitude is what he has built in me. And my mother, who gave me this character, who gave, who made me this person. And ఈ వాల్యూస్, ఈ ఎథిక్స్ అన్నీ తన వల్ల వచ్చాయి కాబట్టి ఏ రోజైనా సరే, even after fifty, even after seventy years, ఆ ఆ పర్సనాలిటీ అలానే ఉండిపోతుంది. And what I have seen from my experience in business, A business చిన్నది కాదు. చిన్న చిన్న బిజినెసెస్ నుండి పెద్ద పెద్ద మిరకల్స్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా మంచి ఫ్రెండ్స్ మంచి ఫ్రెండ్స్ ఉంటే నీ క్యారెక్టర్ బాగుంటుంది. ఇంకోటి నేను అందరికి చెప్తా ఉంటా, నువ్వు గొప్పని అవ్వాలంటే గొప్పోళ్ళతో ఫ్రెండ్షిప్ చేయి, నువ్వు ఇంటెలిజెంట్ అవ్వాలంటే ఇంటెలిజెంట్ పీపుల్తో ఫ్రెండ్షిప్ చేయి. కానీ అవకాశం ఉంటే గొప్పోడు ఇంటెలిజెంట్ ఇద్దరు ఉన్న ఫ్రెండ్స్ని చెయ్యి చెయ్యి. ఎందుకంటే అందరికి అనిపిస్తుంది, అరే వాడికి డబ్బులు బాగా ఉన్నాయి, వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే చెడిపోతానేమో. చెడిపోవడం నీ క్యారెక్టర్. నీలో వాల్యూస్ అండ్ ఎథిక్స్ స్ట్రాంగ్గా ఉంటే నువ్వు చెడిపోవు. And it's all about choosing the right people in life. అదేవిధంగా today I have I I could manage setting up a business school, and ఆ బిజినెస్ స్కూల్ సెటప్ చేయడం వల్ల I understood that what is important. If you have focus, you can achieve anything in life. So లైఫ్లో you just be focused, dream big, earn lot of money and give back. These are the three things which are very important. Apart from all those things what I have told you, dream big, earn more, give back. Thank you.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.